Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి ఆరు పాపని చూడ్డానికి స్కూల్కి వస్తే ఆరు పాప గ్రూప్లో ఉండడం వల్ల కనిపించదు. సో వెంటనే ఆరు పాప చేయి తగలగానే మనోహరికి షాక్ కొడుతుంది. వెంటనే అలా, లేదు చంబా, తను తను నన్ను టచ్ చేయగానే నాకు షాక్ కొట్టింది, ఎక్కడ పాప అని చెప్పి చుట్టూ వెతుకుతూ ఉంటుంది మనోహరి. కానీ అదే టైంకి రాజుగారు ఆటోలో ఉండడంతో ఆరు పాప తాతయ్య అని అంటుంది. రామ్మ బుజ్జమ్మ త్వరగా ఎక్కు అని చెప్పి ఇంకా త్వరగా ఆటోలో పాపని ఎక్కించుకొని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతారు. ఇదేంటి చెంబా, ఉన్నట్టుండి పాప కనిపించట్లేదు అని అంటారు. ఏమో మనోహరి, విధి మీ ఇద్దరినీ ఇప్పుడు కాదు తర్వాత కలపాలనుకుంటుందేమో, అందుకే ఇప్పుడు కలవనివ్వటం లేదేమో. అయినా ఇక్కడ నించొని టైం వేస్ట్ చేసుకోవడం వేస్ట్ మనోహరి, ఇప్పుడు నువ్వు పాపం చూసి ఏం చేస్తావు అని అంటుంది చెంబా. ఏం చేస్తానేంటి, దాన్ని ఒక్కసారి కల్లారా ఆనందంగా ఉన్నప్పుడు చూస్తాను, తర్వాత అంతా దాని కష్టాలే కదా అని మనసులో అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు మనోహరి అండ్ చెంబా. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అంజు ఆరు పాప గురించి ఆలోచిస్తూ ఉంటే అమ్ము ఆనంద్ ఆకాష్ అంజు దగ్గరికి వచ్చి, ఏమైంది అంజు, ఎందుకలా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదు, ఇవాళ నేను అరుంధతి పాపని కలిశాను. ఆ పాప అనాథంట, కానీ తన్ని చూస్తుంటే ఎంత క్యూట్గా ఉందో తెలుసా, అచ్చం మన చెల్లెల్లాగే ఉంది అని అంటారు. అవునా, మన చెల్లెల్లా ఉందా? పేరు అరుంధతి, ఫస్ట్ క్లాస్, మన చెల్లెలేనేమో అని అంటారు. లేదు, రాజు తాతయ్య అనాథ శరణాలయాన్ని తీసుకొచ్చారు, అలాంటప్పుడు తను మన చెల్లెలు కాదు కదా అని అంటారు. నువ్వు చెప్తుంటే మాకు కూడా ఎంతో హ్యాపీగా తన్ని చూడాలనిపిస్తుంది అని అంటారు. అవును, తన్ని చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది అని ఇంకా పిల్లలందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు ఆరు పాప గురించి. కరెక్ట్గా అదే టైంకి బాగీతో ఆరు పాప కూడా చెప్తూ ఉంటుంది, అమ్మా ఇవాళ స్కూల్లో నాకు ఒక అక్క ఫ్రెండ్ అయ్యింది, అక్క పేరు అంజలి అంట, త్రీ టైమ్స్ ఫెయిల్ అయ్యి అదే క్లాస్ చదువుతుందంట, తన ఫ్రెండ్స్ అందరూ పాపం తన్ని చాలా టీజ్ చేస్తున్నారమ్మా అని చెప్తుంది పాపం బాగీతో ఆరు పాప. అంజు గురించి తలుచుకొని చాలా బాధపడుతుంది బాగి. అంజు అసలే పాపం అంజు కొంచెం లో స్టూడెంట్, అలాంటిది ఆ మనోహరి నీడలో ఉండి ఇంకా పూర్తిగా చదువుపై కాన్సన్ట్రేషన్ లేదనుకుంటా, అంజుని ఎలా అయినా చదివించాలి అని పాపం మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట బాగి. ఇంకా అలా కొన్ని డేస్ అయితే గడుస్తూ ఉంటాయి. బాగి ఏమో అంజు కోసం తన క్లాస్ నోట్స్ అంతా ప్రిపేర్ చేసి అంజు చేతికి ఇస్తుంది. ఇదిగో, నేను కూడా క్లాస్ టీచరే కదా, కాబట్టి ఈ నోట్స్ అంజు అక్కకి బాగా యూజ్ అవుతాయి, ఇవి నువ్వు ఇస్తూ ఉండాలి సరేనా, బాగా చదువుకోమని నేను చెప్పినట్టు చెప్పు అని అంటారు. అమ్మా అక్క నీ పేరు అడిగింది చెప్పనా అనంటే, వద్దు వద్దు నా పేరు చెప్పొద్దు, ఇక్కడికి మనం వచ్చినట్టు ఎవరికీ తెలియకూడదు కదా బుజ్జమ్మ అని పాపం రోజు అలా అంజుకి క్లాస్ నోట్స్నైతే ఇచ్చేలా చేస్తుందన్నమాట బాగి. ఆరు పాప దగ్గర నుండి నోట్స్ తీసుకున్న అంజు చదవడం స్టార్ట్ చేస్తుంది. అలా పాపం రోజు డైలీ నోట్స్ చదువుతూ ప్రిపేర్ అవుతూ యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్లో ఎప్పుడూ లేని విధంగా అంజు క్లాస్ ఫస్ట్ వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రిన్సిపల్ మేడం. ఏంటిదంతా, అంజు ఫస్ట్ క్లాస్ రావడం ఏంటి అని షాక్లో ఉండిపోతారు ప్రిన్సిపల్. ఇంకా అలా అంజు అయితే ఎంతో హ్యాపీగా ఇంటికి వచ్చి, డాడ్ డాడ్ నేను క్లాస్ ఫస్ట్ వచ్చాను డాడ్, కావాలంటే నా ప్రోగ్రెస్ రిపోర్ట్ చూడండి అని చూపిస్తుంది. వెరీ గుడ్ అంజు, నువ్వు ఎప్పుడు ఇలానే ఉండాలి అని చెప్తారు. ఇంకా అలా అంజు రూమ్లోకి వెళ్ళి, మీ అందరికీ నేను క్లాస్ ఫస్ట్ ఎందుకు వచ్చానో సీక్రెట్ చెప్పనా? ఎందుకంటే అరుంధతి పాప తీసుకొచ్చిన నోట్స్ వల్లే. ఇదిగో ఈ నోట్స్ చదివాకే నేను క్లాస్ ఫస్ట్ వచ్చాను అని అంటుంది. అయితే నీ సీక్రెట్ సక్సెస్కి వెనకాల కారణం ఆరు పాప అనమాట. మాకెందుకో పాపని బాగా చూడాలనిపిస్తుంది కాబట్టి మేము రేపు పాపతో వచ్చి మాట్లాడతాం. ఎలాగో రేపు రిపబ్లిక్ డేకి అన్ని అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు కదా, మన స్కూల్ని చూసి కూడా చాలా రోజులైంది కాబట్టి పాప కోసం గిఫ్ట్ కూడా తీసుకువెళ్దాం. నువ్వు నువ్వు క్లాస్ ఫస్ట్ వచ్చేలా చేశారంటే చాలా గ్రేట్ అని పిల్లలందరూ నవ్వుకుంటూ ఉంటారు. మీరు అన్న విషయంలో మాత్రం ఒకటి గ్యారంటీ, రేపైతే వెళ్దామని చెప్పి ఇంకలా అంజు పాప పిల్లలు అందరూ కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క గిఫ్ట్ తీసుకొని అలా ఆరు పాప దగ్గరికి బయలుదేరుతారు. ఇంకా ఆరు పాపే నోట్స్ ఇస్తుంది అని తెలుసుకున్న ప్రిన్సిపల్ మేడం అయితే బాగీని పిలిపిస్తారు. బాగీని పిలుచుకు రమ్మని చెప్పి, అంటే ఆరు పాప వాళ్ళ మమ్మీని ఎలా అయినా స్కూల్కి తీసుకురండి అని రాజుగారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. సో ఆ రోజే బాగీ కూడా ప్రిన్సిపల్ మేడం పిలిచారు అని ఆరు పాప స్కూల్కి వస్తుంది. ఇంకా రాజుగారితో, రాజుగారు ఇప్పుడు నేను వెళ్ళడం అంత అవసరమా అని అంటారు. అయ్యో అవసరమమ్మా, ప్రిన్సిపల్ గారు మిమ్మల్ని పిలిచారు కదా అందుకే వెళ్ళాలి అని అంటారు. సరే నేను వెళ్తాను, మీరు ఇక్కడే ఉండండి, పాప నువ్వు కూడా ఇక్కడే ఉండమ్మా అని చెప్పి ఇంకా అలా బాగి అయితే ప్రిన్సిపల్ మేడం రూమ్లోకి వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ, లేదు మేడం నన్ను చూస్తే గుర్తుపడతారు కదా అని ఫేస్కి మాస్క్ పెట్టుకొని పాపం వెళ్తుందనమాట బాగి. రండి మేడం అని చెప్పి బాగీతో మాట్లాడుతూ ఉంటారు ప్రిన్సిపల్ మేడం. ఇది ఇలా ఉండగా అమర్ అండ్ ఫ్యామిలీ కూడా, అంటే అమర్ పిల్లలు కూడా స్కూల్కి రీచ్ అవుతారు. చాలా రోజులైంది స్కూల్ని చూసని, రేపు రిపబ్లిక్ డే కాబట్టి ఇవాళ మేము అరేంజ్మెంట్స్ చూస్తామని హ్యాపీగా స్కూల్కి రీచ్ అవుతారు. అందరూ ఒక్కొక్క గిఫ్ట్ తీసుకొని వస్తారు ఆరు పాప కోసం. ఇంకా ఆరు పాప దగ్గరికి వచ్చి హాయ్ ఆరు పాప అని చెప్పి అందరూ హ్యాపీగా గ్రీట్ చేస్తూ ఉంటారు. ఆరు ఇదిగో వీళ్ళే మా అన్నయ్యలు, మా అక్క పేరు అమ్ము, ఆనంద్, ఆకాష్ అని చెప్పి అందరికీ షేక్ హ్యాండ్ ఇప్పిస్తూ ఉంటుందన్నమాట అంజు. అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తుంది పాప. ఇంకా అలా పాపని చూస్తూ మురిసిపోతూ ఉంటారు అమ్ము, ఆనంద్, ఆకాష్. ఇంకా అమర్ కూడా అలా పాపకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే ఒక నోస్టాలజిక్ ఫీలింగ్, అంటే పాపని తన చేతులతో ఎత్తుకున్నప్పుడు, తన కన్న కూతుర్ని తను ఎత్తుకున్నప్పుడు ఎలా అయితే ఫీల్ అవుతూ ఉంటాడో పాపం అమర్ అలా ఫీల్ అవుతూ చాలా అంటే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు అభిమానంగా అమర్ అమర్ పాప వైపు. ఇంక వెంటనే పాపతో, పాప మీ మమ్మీ వచ్చారా అని అడుగుతారు. ఆ మా మమ్మీ కోసమే వెయిట్ చేస్తున్నాం సార్ అని అంటుంది. ఒకసారి నేను మీ మమ్మీని కలవాలి అని అంటారు అమర్. ఒక్కసారిగా ఇంకా షాక్లో ఉండిపోతారు రాజుగారు. ఇంకలా బాగి ఏమో అప్పుడే ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడుతూ ఉంటుంది. మేడం, మీరు ప్రిపేర్ చేసిన నోట్స్ అంతా నేను చూశాను, చాలా బాగుంది. మీకు నేను ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాను, మీరు స్కూల్ పిల్లలకి టీచింగ్ చెప్పండి అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. లేదు మేడం, I'm so sorry, నేను ఇప్పటికే అనాథ శరణాలయంలో టీచింగ్ చెప్తున్నాను, ఇక్కడికి కూడా రావాలంటే కష్టం మేడం అని అంటుంది బాగి. అయ్యో, మీకు నేను శాలరీ ఎక్కువ ఇస్తానండి, అది మాత్రమే కాదు మీ పాప ఇక్కడ స్కాలర్షిప్తో చదువుతుంది కదా, తనకి అప్ టు ట్వెల్త్ క్లాస్ వరకు ఫ్రీగా చదివించే బాధ్యత మాది. ఎందుకంటే మీరు చాలా వర్తబుల్ క్యాండిడేట్లా ఉన్నారు, మిమ్మల్ని మేము మిస్ చేసుకోవాలనుకోవటం లేదు. మీరు కాస్త బాగా ఆలోచించుకొని మా స్కూల్లో జాయిన్ అవ్వడానికి రెడీగా ఉండండి. ఎప్పటికీ మేము మీ మీ నుండి వచ్చే ఒక వాల్యుబుల్ నోట్స్ని యాక్సెప్ట్ చేస్తూనే ఉంటామని బాగీకి మిలిటరీ స్కూల్లోనే టీచర్గా జాబ్ ఆఫర్ చేస్తారు ప్రిన్సిపల్. పాపం ఆలోచించుకొని చెప్తానని బాగీ అలా బయటికి వచ్చేస్తూ ఉంటే కరెక్ట్గా అమర్ వాళ్ళు ఇలా వస్తూ ఉంటారు, బాగీ ఏమో అలా వస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకేసారి చూసుకునే లోపు మనోహరి టెన్షన్ టెన్షన్గా ఇంకా అలా బాగీని పక్కకి లాక్కొని వచ్చేస్తుంది వెనకాల నుండి వెళ్ళి. ఒక్కసారిగా బాగీ మనోహరి వైపు చూస్తుంది. మనోహరి అని అంటుంది. ఏంటి బాగీ, ఎలా ఉన్నావు? నిన్ను చూసి ఐదేళ్ళయింది కదా అని అంటారు. నన్ను వదులు అని వెళ్ళబోతుంటే బాగీ, ఏంటి నువ్వు అరకులో ఉన్నావు, ఇక్కడికి ఐదేళ్ళ తర్వాత వచ్చావు? ఓ నీ ఆరు పాప కోసమా? వచ్చిందానివి వచ్చినట్టే ఉండు, లేదు అమర్కి దగ్గర అవుతాను అనుకుంటే మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటుంది మనోహరి. చూడు, నేను దూరం అయింది నీ వల్లో నీ జిత్తుల వల్లో కాదు, దానికి ఒక కారణం ఉంది అని అంటుంది బాగి. అది ఏ కారణమైనా నువ్వు వెళ్ళిపోవడంతో అమర్కి నీపై ద్వేషం పెరిగింది బాగి. నిన్ను చూసినా అమర్ మొహం పక్కకు తిప్పుకొని వెళ్ళిపోతాడు, అందుకే నిన్నిక్కడికి లాక్కొచ్చాను అని కావాలని చెప్తుంది మనోహరి. చూడు, సీత వనవాసంలో ఉన్నప్పుడు రాముడు ఎంత బాధపడ్డాడో అది కేవలం రాముడికి, రాముడి మనసులో ఉన్న సీతకి మాత్రమే తెలుసు. అలాగే నేను దూరంగా వచ్చేసినా ఆయన నా కోసం ఎంత పరితపిస్తారో, ఎంత బాధపడతారో కేవలం నాకు మాత్రమే తెలుసు. నీకు తెలీదు, నీకు అవసరం లేదు కూడా. కాబట్టి నన్ను వదులు, నేను ఇక్కడ ఉన్నానని ఆయనకి చెప్పవు కాబట్టి ధైర్యంగా వెళ్తున్నా. కానీ గుర్తుపెట్టుకో మనోహరి, నా పిల్లల్ని నువ్వు ఏమైనా టార్చర్ పెట్టాలని చూసావో నేనేం చేస్తానో నాకే తెలీదు. ఆయన్ని సొంతం చేసుకోవాలని నువ్వు కంటున్న కలలన్నీ కలలుగానే ఉండిపోతాయి. ఎందుకంటే ఆయన నిన్ను ఏ ఉద్దేశంతో చూస్తారో నాకు బాగా తెలుసు కాబట్టే ఆ నమ్మకంతోనే నేను ఇల్లు విడిచి బయటికి వచ్చాను. కానీ ఏదో ఒకరోజు తిరిగి అడుగు పెడతాను. అడుగు పెట్టిన రోజు అది నీ తలపైనే పెడతాను అని బాగి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అమర్ వాళ్ళు స్కూల్ మొత్తం వెతుకుతారు కానీ ఎక్కడ బాగి కనబడదు. సో రాజుగారు బాగి ఎస్కేప్ అయిపోయి ఉంటుందనుకొని, సార్ ఏదో పనుందంట అందుకే వెళ్ళిపోయారు, నేను పాపను తీసుకువెళ్తాను, మరొకసారి కలవండి అని చెప్పి ఇంకా అలా రాజుగారైతే పాపను తీసుకొని అనాథ శరణాలయానికి వచ్చేస్తారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అమర్ అటు ఇటు తిరుగుతూ ఆరు పాప గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆరు పాపకి అమ్ముందని చెప్తున్నారు, అలాంటిది రాజుగారు ఆ రోజు అనాథ అని చెప్తున్నారు. ఏది నిజం ఏది అబద్ధం ఖచ్చితంగా తెలుసుకోవాలి, తెలుసుకొని తీరాలి అని ఇంకా అలా రాథోడ్ ఆ పాప ఆశ్రమానికి వెళ్ళి పాప వాళ్ళ అమ్మెవరు, అసలు పాప డీటెయిల్స్ ఏంటో ఒక్కసారి కనుక్కో, మనకి ఏదైనా క్లూ దొరుకుతుంది అని అంటారు. సార్ ఓకే సార్, రేపే వెళ్తాను అని ఇంకా రాథోడ్ చెప్తాడు. ఇది ఇలా ఉండగా బాగీ కూడా పాపం అమర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మనోహరి మాటల్ని గుర్తు చేసుకుంటూ నిన్ను చూస్తేనే అమర్ మొహం పక్కకి తిప్పేసుకొని వెళ్ళిపోతాడు అనే మాటల్ని గుర్తు చేసుకుంటూ, లేదు కావాలనే తను అలా చెప్పింది, అలా ఏమి జరగదు అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా రాజుగారు పాపం బాగీ దగ్గరికి వస్తారు. బాగీ మేడం, మీకు ప్రిన్సిపల్ మేడం ఆఫర్ ఇచ్చారంట కదా అని అంటారు. అవును, కేవలం ఫిఫ్త్ క్లాస్ పిల్లల వరకు నన్ను టీచింగ్ చెప్పమని చెప్పారు, టీచర్గా జాబ్ ఇచ్చారు రాజుగారు అని అంటుంది. మేడం మీరు చెప్పొచ్చు కదా మేడం, మీలో ఆ టాలెంట్ ఉంది, మీ వల్ల నలుగురికి ఉపయోగపడతారు కదా మేడం అని అంటారు రాజుగారు. అంజు కూడా అదే స్కూల్లో చదువుతుంది. అంజు ఇప్పుడు సిక్స్త్ క్లాస్ కదా, ఒకవేళ నన్ను చూస్తే అంజు ఖచ్చితంగా గుర్తుపడుతుంది కదా అని అంటారు. మేడం ఈరోజు ప్రిన్సిపల్ మేడం దగ్గర ఎలా మాస్క్ పెట్టుకొని వెళ్ళారో అలాగే వెళ్ళండి, ఎందుకంటే ఆవిడ ట్వెల్త్ క్లాస్ వరకు పాపని ఫ్రీగా చదివిస్తాను అన్నారు. అది మాత్రమే కాదు, మీలాంటి వాళ్ళు నలుగురికి ఉపయోగపడాలి కదా మేడం అని అంటారు. పాపం బాగి బాగా ఆలోచించుకొని రోజు కనీసం దొంగచాటుగా అయినా ఈ రెండేళ్ళు నేను అమర్ని, ఆయన్ని, పిల్లల్ని ఒక్కొక్కసారైనా చూసే అవకాశం నాకు వస్తుంది. ఖచ్చితంగా అంజుని రోజు చూడొచ్చు, అంజుతో బాగా మాట్లాడి అంజుని మంచి స్టూడెంట్ని చేయొచ్చు అని ఆలోచించుకొని జాబ్ని యాక్సెప్ట్ చేస్తుందన్నమాట బాగి. ఇంకా అలా ఆఫర్ లెటర్పై సైన్ చేసి ప్రిన్సిపల్ మేడంకి కాల్ చేసి, నేను జాబ్లో జాయిన్ అవుతున్నాను మేడం, ఓన్లీ ఫిఫ్త్ స్టాండర్డ్ వరకే నేను టీచింగ్ చెప్తాను, టీచర్గా జాయిన్ అవుతాను అని చెప్పడంతో ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆ ప్రిన్సిపల్ గారు కూడా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి ఆరు పాపతో కలిసి ఇంకా అలా గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి, దేవుడా, నేను ఇవాళే రిపబ్లిక్ డే రోజు నుండే స్కూల్లో టీచర్గా జాయిన్ అవుతున్నాను. ఈ రెండేళ్ళు నేను ఆయన కంట పడకుండా, అమ్ముకి ఎలాంటి ప్రమాదం తల పెట్టకుండా మేము సంతోషంగా ఉండేలా రెండేళ్ల తర్వాత ఆయన నన్ను అర్థం చేసుకొని నిజ నిజాలు తెలుసుకునేలా చేయాలి. అమ్ముకి పాపకి ఎలాంటి గండం ఉండకుండా నువ్వే చూసుకోవాలి స్వామి, నువ్వే చూసుకోవాలి అని చెప్పి ఇంకా అలా పాపం మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకొని దేవుడికి పూజ చేసి ఇంకలా వస్తూ ఉంటుంది పాపతో కలిసి బాగి. ఇంకా ఆరు పాప, అమ్మ అక్కడ బెగ్గర్స్ ఉన్నారు, వాళ్ళకి నేను దక్షిణ వేస్తానని చెప్పి ఇంకా పాపం కాయిన్స్ చిల్లర తీసుకువెళ్ళి బెగ్గర్స్ అందరికీ దక్షిణ వేస్తూ ఉంటుంది. ఇంకా అలా ఒక స్తంభం దగ్గర చాలా గెడ్డం పెంచుకొని కూర్చుంటారు ఒక వ్యక్తి. ఎవరైనా అని చెప్పి చూసేసరికి పంతులు గారు. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. పంతులు గారు మీరా అని అంటుంది. అమ్మ భాగమతి అని అనేసరికి నన్ను గుర్తుపట్టారా అని అంటే ఇంకా బాగి కాళ్ళు పట్టుకోబోతారు పంతులు. అయ్యో సార్, ఏం చేస్తున్నారు పంతులు గారు అని అంటారు. నేను చేసిన పాపమే నన్నిలా ఈ చోటున ఇలా కూర్చోపెట్టిందమ్మా. నేను ఎంతో పాపం చేశాను. నీలాంటి సీతాదేవి లాంటి దాన్ని నీ కుటుంబానికి దూరం చేశాను. ఆయన్ని మానసిక క్షోభకి గురయ్యేలా చేశాను. ఎవరూ లేకుండా మీరు అందరూ ఉన్న అనాథల్లా ఉండేలా నేను చూశానమ్మా. ఇదంతా ఆ మనోహరి నాతో డబ్బులిచ్చి ఆడిచిన నాటకమమ్మా. నీ పాప మహర్జాతకంతో పుట్టింది, నీ పాపకి ఎలాంటి దోషం లేదు. కానీ డబ్బుల కాసపడి నేను ఇదంతా చేశానమ్మా. ఆఖరికి ఈ స్థితికి వచ్చానమ్మా. అయిన వాళ్ళందరూ చనిపోవడంతో రోడ్డున పడి కనీసం నాకు ఉన్న దూరపు చుట్టాలు కూడా నాకు తినడానికి తిండి కూడా వేయలేదమ్మా. అప్పుడు అర్థమైంది బంధాలు ఎంత ముఖ్యమో. నేను నేను తప్పు చేశానమ్మా అని ఇంకలా నిజం చెప్పేసరికి ఒక్కసారిగా బాగి అయితే షాక్లో ఉండిపోతుంది. ఇంకా ఉండిపోయి అలా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మనోహరి కనబడుతుంది. ఒక్కసారిగా మనోహరి వైపు చూస్తూ ఉంటుంది బాగి. ఏంటి, ఓ నిజం తెలుసుకున్నావా? తెలుసుకుంటే ఏంటి, అయినా ఇప్పుడు నువ్వు పైకి పోతావు కదా అని చెప్పి ఇంకా అలా మనోహరి అయితే బాగి గొంతు పట్టుకొని బయటికి తీసుకొస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే బాగి మనోహరి చెయ్యిపై గట్టిగా కొట్టి మనోహరి చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఏయ్ అని అంటుంది. ఏయ్ ఇన్ని రోజులు నేను నా అమ్ము కోసమే బయటున్నాను, కానీ దీనంతటికీ కారణం నువ్వని తెలిసాక ఎందుకుంటాను నేను, ఖచ్చితంగా నీ అంతు చూస్తాను అని చెప్పి ఇంకా అలా బాగి అయితే చాలా గట్టిగా మనోహరి వైపు చూస్తూ ఉంటే, నాకు తెలుసు బాగి, అందుకే నేను నా దాంట్లో ఉన్నాను అని చెప్పి మనోహరి అయితే కొంతమంది రౌడీలను సెట్ చేస్తుంది. ఇంకా వెంటనే అలా మనోహరి రౌడీలని అందరూ వచ్చి చుట్టూ ముట్టేసరికి అక్కడికి ఒకరు వస్తారు. ఎవరో కాదు, అమర్. అమర్ వచ్చి అందరినీ బాగా కొట్టి కొట్టి బాగీని కాపాడుతాడు. ఇంకా బాగీని అలా హక్ చేసుకుంటాడు అమర్. బాగీ నీకేం కాలేదు కదా అని అడుగుతారు. ఇంకా వెంటనే దూరంగా జరిగి ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయావంటే ఇంకా అక్కడే ఉన్న పంతులు గారి దగ్గరికి తీసుకువెళ్ళి నిజం తెలిసేలా చేస్తుంది బాగి. పంతులు గారు చెప్పిన జాతక దోషం వల్లే అని చెప్పి చెప్తుంది. ఇంకా వెంటనే మనోహరి అయితే గజగజ వణికిపోతూ ఉంటుంది. ఎవరు నీతో అలా చెప్పించారు అని అడిగితే ఎవరో తెలియదు సార్ అని పంతులు గారు అబద్ధం చెప్పేస్తారు. ఇంకా వెంటనే మనోహరి అమ్మయ్య అనుకుంటుంది, వాళ్ళెవరో తెలుసుకుంటాను బాగి, నువ్వు ఇంకేమీ కంగారు పడద్దు, నువ్వు నాకు జాతకం వల్లే దూరం అయ్యావని అర్థమైంది, నిన్నింకా మనల్ని విడతీసే వాళ్ళు ఎవరు ఉండరు, నేను నా ఇంటికి మహారాణిలా చూసుకుంటాను అని ఇంకా అమర్ అలా బాగీతో అండ్ పాపతో కలిసి ఇంట్లో అడుగు పెట్టేసరికి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది మనోహరి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.